మారాలా? మారాలా? మారదా?
మారాలి.
కొంతమంది మారరు. గుడికి వస్తూ కూడా గింత గింతే ఉంటాయి కొజ్జలలాగా. నన్ను క్షమించండి, నేను షర్టు కుట్టించుకున్నా, ఈ షర్టు కుట్టించుకున్నా, వెనక వారు రంధ్రం ఉందమ్మా?
లేదు.
మాట్లాడరే?
లేదు.
ఉందా?
లేదు.
మరి మీకేంది పోయేకాలం రోగం? మందిరానికి వస్తప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా, తగు మాత్రం వస్త్రములు, మన వస్త్రాలు కూడా సాక్ష్యం చెప్పాలి.
చూచుకోవాలి, ధరించాలి. ఆమేన్.
యేసు ప్రభు నమ్ముకున్నప్పుడు, నమ్ముకోక మునుపు గింత గింత గుట్టించుకునేది, యేసు ప్రభు నమ్ముకున్నాక నిండు గుట్టించుకుంటుంది. ఈమె వస్త్రాలే మారిపోయినాయి. పెద్ద కొస్తల వస్త్రాలు చూడండి ఎట్లుంటాయి. అప్పుడప్పుడు నేను గుంటూరు గోరెట్లకి వెళ్తా, అక్కడ సేవకు సమర్పించుకునే సిస్టర్స్ ఉంటారు. వాళ్ళ జాకెట్లు ఎట్లుంటాయంటే వాళ్ళ గల్ల ఇక్కడ దాకుంటుంది, ఇక్కడ దాకుంటాయి, చేతులు ఇక్కడ దాకుంటాయి. తెల్లటి వస్త్రాలు ధరించుకొని ఓ ఇరవై మంది రోడ్డు పైన నడుచుకుంటూ వెళ్తుంటే వీళ్ళు దేవదూతలా అన్నట్టుగా ఉంటుంది.
ఆమేన్.
నన్ను క్షమించండి, మీ పాస్టర్లు ఇంత గట్టిగా చెప్పరు, చెప్తే మీరు చర్చికి రారని చెప్పరు. నాది పర్మనెంట్ డ్యూటీ కాదు, పిలిచినా సరే పిలవపోయినా సరే, మధ్యలోకి వెళ్ళి మైక్ గుంజుకున్నా సరే. కొంతమంది గింతే ఆ జాకెట్లు పడగానే అవే జాకెట్లు ఎంత తక్కువ కుడితే అంత రేట్ ఎక్కువ అంటే వీటికి,
అవును, అంత రేట్ ఎక్కువ,
ఎంత తక్కువ కుడితే అంత రేట్ ఎక్కువ, ఎంత ఎంత నిండు కుడితే అంత రేటు తక్కువ.
అంత రేటు తక్కువ.
మా ఇంటి పక్కకు ఒక ఆమె ఉంటుంది, కొంచెం దగ్గరకు ఉంటుంది. అడిగిన, అక్క అక్క నువ్వు కుట్టించుకున్న జాకెట్ డిజైన్ పేరు ఏం పేరు అని అడిగిన, ఆమంటది, అన్నా ఇది ఇంటి కిటికీల డిజైన్ అన్నా,
కిటికీ
ఇంటి కిటికీల డిజైన్ అంట. కిటికీలకు రాడ్ అడ్డ పెడతాం కదా, ఈపుకు గుడ్డ పేగులు అడ్డం కట్టింది. ఎలుపెలుపు రెండేళ్ల మందం గుడ్డ పేగులు రెండు రెండు కట్టింది, రెండే కట్టింది. మన వస్త్రాలు కూడా మార్చిపోవాలి. ఉందా సాక్ష్యం అనే పిడి నీకుందా? సాక్ష్యం అనే కర్ర ఉందా?
లేదు.
నాలుగు భక్తుల కోసం చెప్పిన టూకీగా ఇంకొక నాలుగు భక్తుల కోసం చెప్తా. చెప్పండి. పోడర్ భక్తి.
లిఫ్టిక్ భక్తి,
Thank you అన్న, thank you అన్న. ఈ మంద చెప్తలేదురా నాయన, మామూలు మంద కాదురీ మంద. పోడర భక్తి, లిప్టిక్ భక్తి, దులుపుకునే భక్తి, శాంతమ్మ భక్తి, రెండు పిడికల భక్తి.
లిఫ్టిక్ భక్తి, దులుపుకునే భక్తి.
ఏ భక్తి? నీ భక్తి. ఏ భక్తి?